హాయ్ అండి, హలో ఎవ్రీవన్. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి మరొక కొత్త వంటకం మజ్జిగ బియ్యంతో దోశలు అండి, పుల్లట్లు అంటారు. చాలా టేస్టీగా ఉంటాయి. అవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఒక గ్లాస్ మజ్జిగకి ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. ఏం చేయాలి అంటే ఫస్ట్ బియ్యాన్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగి ఈ మజ్జిగలో నానబెట్టుకోవాలండి. ఎంతసేపు అంటే ఒక 4-5 గంటలు నానబెట్టుకోవాలి. 4-5 గంటలు నానబెట్టిన తర్వాత మిక్సీ చేసుకోవాలండి. వాటర్ వేయకుండా అదే మజ్జిగతోటి మనము మిక్సీ చేసుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేయకూడదు, మజ్జిగతోటి మిక్సీ చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత అదే గిన్నెలోకి తీసుకోండి. చూసారు కదా కన్సిస్టెన్సీ ఎలా ఉందో. మనం మామూలుగా దోశలు పోసుకుంటాం కదండి, కన్సిస్టెన్సీ అలానే ఉండాలి. మేము వాటర్ అనేది యాడ్ చేయలేదు, ఓన్లీ మజ్జిగ బియ్యంతోనే మిక్సీ అనేది వేసాము, వాటర్ యాడ్ చేయలేదు.
కొద్ది పులిసాక
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక 2 గంటలు అలానే ఉంచండి, కొంచెం పులవనివ్వండి. 2 అవర్స్ నానబెట్టుకున్నాం కదండి. 2 అవర్స్ పిండి పులిసిన తర్వాత అందులో కొంచెం జీలకర్ర, ఉప్పు అనేది మీకు తగినంత వేసుకోండి, పిండికి సరిపడా వేసుకోండి.
కొత్తిమీర.
కొంచెం కొత్తిమీర, మీకు అవసరమైతే ఇందులో వేసుకోవాలనుకుంటే ఉల్లిగడ్డ, క్యారెట్ ఇవన్నీ వేసి కూడా దోశ పోసుకోవచ్చండి. దోశ ఇప్పుడు చూపిస్తాను నేను. కొత్తిమీర, ఉప్పు, జీలకర్ర పిండిలో కలిసేలా మిక్స్ చేసుకొని చూసారు కదా కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. స్టవ్ ఆన్ చేసుకొని పీన హీట్ అయిన తర్వాత దోశ పోసుకోవాలండి. చూడండి దోశ పోస్తున్నాం కదా, వీడియోలో చూపించిన విధంగా దోశ పోసుకోవాలి. ఇందులో ఎటువంటి వాటర్ కూడా యాడ్ చేయలేదండి, ఓన్లీ మజ్జిగ బియ్యం అంతే. మనం నార్మల్ దోశ ఎలా పోసుకుంటామో ఈ దోశ కూడా అలానే పోసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి మనం ఏదైనా పల్లి చట్నీ అయినా బాగుంటుంది, ఏ చట్నీ అయినా వేసుకోవచ్చు. మేమైతే మామిడికాయ చట్నీతో తింటాము, మ్యాంగో పికిల్ తోటి. ఇది మీరు మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ టైంలో నానబెట్టుకొని ఈవినింగ్ రుబ్బు పెట్టుకొని తెల్లారైనా టిఫిన్ లాగా చేసుకోవచ్చు, టిఫిన్ లాగా పోసుకోవచ్చు అండి. ఇంకా బాగుంటుంది టేస్ట్. లేదా మార్నింగ్ టైంలో నానబెట్టుకొని ఆఫ్టర్నూన్ రుబ్బి పెట్టుకొని అయినా ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ లాగా కూడా దోశ పోసేయచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటుంది.
బాగుంది ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ our channel.